గత 32 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న తనను రాష్ట్ర అధికార ప్రతినిధిగా నన్ను నియమించిన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నియమించడం పట్ల రాజమహేంద్రవరానికి చెందిన కొవ్వూరు శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసి అధికారంలోకి తీసుకుని వచ్చేందుకు కృషి చేస్తానన్నారు. ఈ సందర్భంగా కొవ్వూరు శ్రీనివాస్ మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధానిగా చేయడానికి పార్టీ అధిష్టానం ఏ బాధ్యతలు అప్పగించినా సమర్థవంతంగా పనిచేస్తానని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీలో జాయింట్ సెక్రటరీగా, రాజమండ్రి సిటీ వైస్ ప్రెసిడెంట్గా, జిల్లా అధికార ప్రతినిధిగా అనేక పదవులు నిర్వర్తించానని తెలిపారు. రాజమహేంద్రవరం పార్లమెంటు పరిధి కలిగిన కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికల్లో రెండుసార్లు డైరెక్టర్గా ఎన్నికైనట్లు వివరించారు. ఏపీసీసీ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా వైసీపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడంతో పాటు రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షురాలు షర్మిల నాయకత్వంలో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తానన్నారు. తనకు ఈ పదవి రావడానికి సహకరించిన పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
నన్ను రాష్ట్ర అధికార ప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ నియమించడం జరిగింది. పార్టీ బలోపేతానికి, అలానే రేపు రానున్న ఎన్నికల్లో పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేయడానికి నన్ను అధికార ప్రతినిధిగా నియమించినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శర్మిలమ్మ గారు, అలానే మన ఇన్ఛార్జి మాణిక్యం ఠాగూర్ గారు, అలానే వర్కింగ్ సిడబ్ల్యూసి మెంబర్ గిడుగు రుద్రరాజు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ శంకర పద్మశ్రీ గారు, మరో వర్కింగ్ ప్రెసిడెంట్ తులసిరెడ్డి గారు, ప్రత్యేకంగా ఆయన మీడియా సెల్ చైర్మన్, ఈ రోజున నా నియామకాన్ని ఇచ్చినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను.